అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక G plus one independent house చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి పడమర ఫేస్లో వస్తుందండి. ఈ హౌస్ వచ్చి విజయవాడ ప్రైమ్ లొకేషన్ అటువంటి నందమూరి నగర్ ఏరియాలో వస్తుందండి. ఉత్తరం సందు వదిలిపెట్టారండి. ఈ హౌస్ని జీ ప్లస్ వన్గా డిజైన్ చేశారు. మీకు రిఫరెన్స్ కోసం పైన ఫ్లోర్ చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా పది పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. ఇది వచ్చేసి ఒక రూమ్ రూమ్ అండి. మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. కాస్ట్ వచ్చేసి కేవలం ఎనభై నాలుగు లక్షలు చెప్తున్నారండి. G plus one independent house అండి. విజయవాడ ప్రైమ్ లొకేషన్ అయినటువంటి నందమూరి నగర్ ఏరియాలో వస్తుందండి. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సుమారుగా పది పన్నెండు సంవత్సరాలు అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. G plus one independent house అండి. ఈ హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. కేవలం ఎనభై నాలుగు లక్షలు మాత్రమే. Thank you all.